విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో Maulana Abul Kalam Azad జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన మైనారిటీ సంక్షేమ దినోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు.
ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు. ఉర్దూ రెండో భాష చేయాలంటే ఎవరు ఒప్పుకోకపోతే నేను ఆ రోజు ఇరవై నాలుగు జిల్లాల్లో ఇరవై పదమూడు జిల్లాల్లో ఉర్దూ రెండో భాష చేసి తెలుగుదేశం పార్టీది.
అబుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాల వేసి సీఎం నివాళులర్పించారు.
మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టింది తెలుగుదేశం పార్టీ, ఉర్దూ అకాడమీ పెట్టింది తెలుగుదేశం పార్టీ, వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని పరిరక్షించిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఈ సందర్భంగా ఉర్దూ భాషాభివృద్ధికి కృషి చేసిన వారికి సీఎం అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఫరూక్, ముస్లిం ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు.
ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సమైక్య AndhraPradesh లోనే నేను ఆ రోజు ఒక ట్రిబ్యునల్ వేసి ఆడిట్ చేపించాం ఆస్తులన్నీ. ఈ ఆస్తులు అన్యాక్రాంతం కాకూడదని, శాశ్వతంగా మీకు ఉండాలని ఆ రోజు నుంచే ప్రయత్నం చేస్తూ వచ్చాం. అయితే ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇరవై ఐదు ఇరవై ఆరులో ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో మైనారిటీ సంక్షేమ బడ్జెట్ పెట్టుకున్నాం. ఇది కాకుండా ఈ రోజు మీరు చూస్తే ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు. మన రాష్ట్రంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇబ్బందులు నేను ఆ రోజు హైదరాబాద్ అన్ని విధాలా అభివృద్ధి చేశాను.